హలో, హరే కృష్ణ. ఈరోజు మనము క్రిమి గురించి మాట్లాడుకుందాం. మీరు అందరికీ తెలుసు కదా, క్రిమి అంటే క్రిములు అని అర్థం. అయితే ఆయుర్వేదంలో కూడా సంస్కృతంలో క్రిమి అంటే ఏదైనా ఒక పరాన్నజీవి. అయితే ఇక్కడ ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే క్రిములు రెండు రకాలు. ఒకటి బాహ్య క్రిములు, రెండోది అంతర క్రిములు. బాహ్యంగా ఉండేటువంటి క్రిములు మీకు తెలుసు, ఫంగల్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కావచ్చు. అది ఆయుర్వేదంలో చాలాసార్లు చాలా రకాలుగా చాలా ఏరియాలలో చాలామంది శాస్త్రకారులు చెప్పారనమాట. సో ఇక్కడ బయట ఉన్న క్రిమి మనం కనబడుతుంది, తెలుస్తుంది, మన గోర్లు పుచ్చిపోవడం కావచ్చు, ఇట్లాంటివి మనం చూస్తాం కదా. అయితే అంతరక్రిమి గురించి ఈరోజు మాట్లాడదాం. అంతరక్రిమి అంటే మన యొక్క శరీరం లోపల భాగాలలో ఉండే క్రిములు అనమాట. మళ్ళీ అందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి రక్తంలో తిరుగాడే క్రిములు, రెండవది పేగులలో తిరుగాడే క్రిములు. ఇవి రెండు రకాలు మళ్ళీ. సో రక్తంలో తిరుగాడే క్రిములలో మీకు తెలుసు, ఫాషియాల హెపటికా అని చెప్పి అది లివర్ పరాన్నజీవి, అంటే చాలా మందికి చూస్తూ ఉంటాం మనము. తర్వాత హైడాటిడ్ సిస్ట్ అని చెప్పి ఎవరైతే కుక్కలను పెంచే వాళ్ళు ఉంటారో ఆ కుక్కలను పెంచే వాళ్ళకు చాలా ప్రమాదం ఉంటుందండి. చాలామందికి తెలియదు. నేను చాలామందికి లివర్ హైడాటిడ్ సిస్ట్స్ అంటారు. అంటే కుక్కలను పెంచే వాళ్ళు ఎలా అంటే అవి దగ్గరగా వస్తాయి, వాటి యొక్క ఎంగిలి కానీ వాటి యొక్క స్రావాలు అంటే మలమూత్రాలు మనకు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు చేతులు సరిగా కడుక్కోకుండా మనము నోట్లో ఏదైనా పెట్టినప్పుడు ఆ యొక్క కుక్కల నుంచి వచ్చేటువంటి స్రావాల ద్వారా వచ్చేటువంటి క్రిములు ఇవి ఏం చేస్తాయంటే మన కడుపులోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి హైడాటిడ్ సిస్ట్ అని చెప్పి ఏర్పడతాయి ఆ క్రిములు. సో ఇది ఒక రకమైన అత్యంత భయంకరమైన ఒక ప్లాటీ హెల్మెంతిస్ అండ్ నిమాట్ హెల్మెంతిస్ అని రెండు రకాల జీవులు అనమాట. సో ఇక్కడ నిమాట్ హెల్మెంతిస్ అంటే నిమటోడ్స్ అంటారు వాటినే. సో ఈ కుక్కలలో ఉండేదాన్ని హైడాటిడ్ నానా అంటే హైడాటిడ్ లెపిస్ నానా అంటాం. సో దీని యొక్క శాస్త్రీయ నామం. ఇది ఏం చేస్తుందంటే బ్రెయిన్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, బ్రెయిన్లో హైడాటిడ్ సిస్ట్ అంటే బ్రెయిన్లో ట్యూమర్స్ కలగజేస్తుంది. ఇక్కడ ఇంకొకటి లివర్లో కలగజేసేది వచ్చేసి లివర్ను కుళ్ళింపజేస్తుంది అనమాట. చాలామంది సఫరర్స్ యాక్చువల్గా ఇది ఎవ్వరికి తెలియని విషయం. కుక్కలను పెంచే వాళ్ళు వాళ్ళ యొక్క ఎంగిలి అంటే కుక్కల యొక్క ఎంగిలి మనం తినడము, లేకుంటే మన ఎంగిలి కుక్కలు తినడము, ఇలా ఎంగిలి ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అప్పుడు మనకి యొక్క జబ్బు వస్తుంది. సో ఇక్కడ మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి అంతర పరాన్న జీవులలో వీటిని ఎలా తగ్గించుకోవచ్చు, ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే ఆయుర్వేదంలో విడంగాది చూర్ణం అని చెప్పి ఉంటుంది. విడంగాలు తెలుసు కదా, వాయు విడంగాలు. సో ఈ వాయు విడంగాలు చాలా బాగా పనిచేస్తాయండి. లేకుంటే క్రిమి ముద్గర రస్ అని ఉంటుంది. సో క్రిమి ముద్గర రస్ అంటే ayurveda షాప్లలో దొరుకుతుంది. కానీ ఎవరైనా క్వాలిఫైడ్ ayurveda డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మనం తీసుకోవాలి. లేకపోతే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వీక్లీ వన్స్ మనము వేప ముద్దలను దంచుకొని ఒక చిన్న చిన్న సైజు ఉసిరికాయ అంత, పెద్ద సైజు ఉసిరికాయ అంత సైజు వేప ఆకులను బాగా మెత్తగా దంచి దాన్ని ముద్దలాగా చేసుకొని డైరెక్ట్ ఆకుతో సహా ముద్దను మింగాలన్నమాట. అది వీక్లీ వన్స్ ఎవ్రీ సండే చేసుకోవాలి. అట్లా ఒక 4 వారాలు కనుక చేసుకుంటే మనకు ఆ యొక్క క్రిమి యొక్క లక్షణాలు అంటే అవి వాటి యొక్క గుడ్లు కానీ లార్వాలు కానీ పెద్ద సైజు జీవులు ఉన్నా కూడా చనిపోతాయి. అయితే వీటి యొక్క లక్షణాలు మనం చర్చిద్దాం. క్రిమి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లలలో తరచుగా బాగా జబ్బు పడడము, ఇమ్యూనిటీ ఇష్యూస్ రావడము, ఇంకా దగ్గు జలుబు రావడం, జ్వరం రావడం, లేకపోతే పొట్టంతా ఉబ్బినట్టుగా ఉండడం, పాలిపోయినట్టుగా ఉండడం. మనం ఇది గుర్తుపట్టవచ్చు. పెదవులు పాలిపోయినట్టు, నాలుక పాలిపోయినట్టు, కళ్ళు తెల్లగా అయిపోతాయి, తెల్లగా గాజు కళ్ళలాగా అయిపోతాయి అన్నమాట. తర్వాత నీరసం అన్నమాట. వాళ్ళు పని చేయలేరు, పరిగెత్తలేరు, ఆటలు ఆడుకోలేరు, పొట్ట బాగా ఉబ్బి ఉంటుంది, కాళ్ళు చేతులు సన్నంగా ఉంటాయి. ఇవన్నీ వీటి యొక్క లక్షణాలు అన్నమాట. సో వీటిని కొంతమందికి జ్వరాలు కూడా వస్తుంటాయి. మనం దీన్ని అబ్జర్వ్ చేసి మనం డీహెల్మెంతి అంటే డీవార్మింగ్ అంటారు. సో ఈ డీవార్మింగ్కు ఆయుర్వేదంలో క్రిమి ముద్గర రస్ కానీ క్రిమి కుఠార రస్ అంటే మామూలుగా మన ayurveda వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాలి. మనం ఇంట్లో మాత్రం ఖచ్చితంగా వేప ఆకుల యొక్క దంచి కషాయాన్ని అంటే మెత్తగా దంచి కల్కంలాగా, కల్కం అంటే ముద్దలాగా మింగడం. రెండోది వాయు విడంగాల చూర్ణం దొరుకుతుంది. వాయు విడంగాలు తెచ్చి దంచి పౌడర్ చేసుకొని ఒక 2 గ్రామ్స్ వరకు మామూలుగా పిల్లలందరికీ 2 to 3 grams తేనెలో కలిపి మింగిపించాలి. ఇది డైలీ చేయాలండి. ఇది ఒక 1 వీక్ వరకు చేయొచ్చు వాయు విడంగాలు. ఇంకా బెస్ట్ ఆప్షన్ పసుపు ముద్ద కూడా. పసుపుని తీసుకోండి, కొంచెం తేనెలో కలపండి, ఒక ముద్దలాగా చిన్న సైజు ఉసిరికాయ అంత సైజు ఒక 1 వీక్ కనుక రెగ్యులర్గా తీస్తే మనకు ఈ యొక్క క్రిమి అంటాము కదా, డీవార్మింగ్ చేయడం మనం చేయొచ్చు. హరే కృష్ణ.